హాయ్ గైస్, నేను సంక్రాంతి స్పెషల్ ట్రెడిషనల్ కొబ్బరి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. దానికోసం నేను ఒక బౌల్ తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు మనం బియ్యం అయితే నానబెట్టుకోవాలన్నమాట. రైస్ అన్నవి ట్వంటీ ఫోర్ అవర్స్ నానాలి. సో నేను ఒక పావు కిలో బెల్లానికి అయితే రెండు గ్లాసులు బియ్యమని నానబెట్టుకుంటున్నాను అనమాట. అంటే కొంచెం పిండి ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ అయితే కష్టం అవుతుంది కాబట్టి నేను రెండు గ్లాసులు బియ్యాన్ని నానబెట్టుకుంటున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే కనుక నానాలి. సో నానిన తర్వాత చూడండి, ట్వంటీ ఫోర్ తర్వాత ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఏదైనా స్ట్రైనర్లో వేసుకుని దీని వాటర్ అంతా తీసేసి కొంచెం డ్రై అయ్యే వరకు కూడా అలాగే ఉంచుకోవాలి. వాటర్ మొత్తం పోతాయి. వాటర్ మొత్తం పోయే వరకు ఆ విధంగా ఉంచుకోవాలి. నేను కొంచెమే కాబట్టి నేను మిక్సీలోనే చేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీ అయితే మనకి బయట గిన్నెల్లో కూడా తడిపిండి ఆడతారు. ఇది బెల్లము, ఇది పాలకొల్లు బెల్లం అనమాట. అది చాలా స్వీట్ ఉంటుంది. లేదు అంటే కనుక నాలుగు పలకల కుందులు దొరుకుతాయి కదా, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. కొంచెం డార్క్ కలర్ బెల్లం అవి దొరుకుతాయి కదా, అవి అందులో కొంచెం ఉప్పుగా ఉంటుంది కాబట్టి ఆ బెల్లాన్ని అయితే యూస్ చేయకండి, అంత పర్ఫెక్ట్గా రావు కొబ్బరి బూరెలు. నేను ఈ బెల్లం పావు కిలో వచ్చి అయితే తీసుకుంటున్నాను. తీసుకుని ఇలా మెత్తగా పౌడర్ చేసుకుని ఇందులో ఒక గ్లాస్ నీళ్ళైతే పోసుకుంటున్నాను అనమాట. తీసుకుని ఇది కొంచెం ఇలా కరిగేదాకా కరగబెట్టుకుందాం. బియ్యం అన్నీ కూడా ఒక కాటన్ క్లాత్ మీద వేయాలి, వాటర్ అంతా పోయే వరకు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలా క్లాత్ మీద వేసి ఉంచితే వాటర్ మొత్తం కింద కాటన్ క్లాత్ అయితే అబ్జర్వ్ చేసేస్తుంది. ఆ తర్వాత మనం దీన్ని మిక్సీ జార్లోకి వేసి పిండి అయితే పట్టుకోవాల్సి ఉంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని పిండిని పౌడర్ లాగా అయితే చేసుకుంటాను. ఇప్పుడు ఎప్పుడు కూడా మిక్సీకి ఫుల్గా అయితే తీసుకోకూడదు, ఇలా హాఫే తీసుకోండి. ఎందుకంటే పిండి సరిగ్గా మెత్తగా అవదనమాట. కొంచెం కొంచెం మిక్సీ వేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఈలోపు మనం ఈ బెల్లాన్ని కూడా పాకం పట్టుకోవాలి కాబట్టి గ్యాస్ని కూడా వెలిగించుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. పిండి అయితే మిక్సీ వేసేసుకున్నాను. దీన్ని మెత్తని జల్లెడితో పిండి అయితే జల్లెడి పట్టుకోవాలన్నమాట, బరకగా ఉండకూడదు. ఇగో మొరియాలు వచ్చాయి. ఆ మొరియాలు అంటే ఏం లేదు, కొంచెం గరకగా ఉన్నవన్నీ అవన్నీ ఒక బౌల్లో వేసేసుకుందాము. సెకండ్ ట్రిప్ ఇప్పుడు మనం ఏ అయితే మొరియాలు ఉన్నాయో అవి సగము, బియ్యం సగము, తడి బియ్యం కూడా వేసి ఈ రెండింటిని కూడా మళ్ళీ మనం పిండిలాగా అయితే చేసుకుందాం అనమాట. అలా రెండు మిక్స్ చేస్తే కొంచెం తొందరగా అయిపోతుంది. బెల్లం కరిగిపోయింది చూడండి. ఈ విధంగా కరిగిన తర్వాత మనం స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. అంటే ఎక్కడన్నా ఏదైనా నలకలు కానీ కొంచెం బెల్లం అది గడ్డిలో పెడతారు కాబట్టి అలాంటి ముక్కలు ఉంటాయి. సో దానికోసం అని చెప్పి మనం ఒకసారి స్ట్రైనర్లో వేసుకుని వడగట్టుకుంటే ఎలాంటి ఇసుక అలాంటివి కూడా రాకుండా, చూడండి ఎంత డస్ట్ అయితే వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో ఈ పాకం వేసుకుని ముదురు పాకం వచ్చే వరకు కూడా మనం దీన్ని పాకం పట్టుకోవాలి. సో చూడండి, ఈ విధంగా ముదురు పాకం అయితే వచ్చేసింది.
మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చి కొబ్బరి వేసుకోవాలన్నమాట. కొబ్బరి బూరెలకి ఎండు కొబ్బరి వేసుకోకూడదు. నేను పావు కిలో బెల్లానికి ఒక కొబ్బరి చిప్పనైతే ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. దీన్ని మిక్సీ చేసి, అంటే బాగా పేస్ట్గా అవ్వకూడదు, కొంచెం కొబ్బరి మనం కోరితే ఎలా వస్తుందో ఆ విధంగా ఉండాలన్నమాట. సో ఈ విధంగా నేనైతే మిక్సీ చేసేసుకున్నాను. పాకం కూడా రెడీ అయిపోతుంది కాబట్టి చూడండి పాకం. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్లో వాటర్ తీసుకుని ఇప్పుడు ఈ బెల్లాన్ని ఒక టూ డ్రాప్స్ అయితే ఇందులో వేసుకుందాము. వేసుకుని దీన్ని ఇలా దగ్గరికి జరుపుకుని ఉండలాగా చేసుకుంటే సరిపోతుంది. అది కనుక ఉండలాగా వచ్చేస్తే కనుక పాకం అయితే అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూను యాలకుల పొడి, ఒక టూ స్పూన్స్ నెయ్యి, ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న కొబ్బరి ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి మొత్తాన్ని కూడా. ఈ విధంగా కొబ్బరి అంతా పాకంలో కలిసేలాగా కలిపేసుకుందాము. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనము బియ్యం పిండి జల్లెడ పట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం కొంచెంగా పాకాన్ని కదుపుతూ ఈ బియ్యం పిండిని అందులో వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు పిండి అన్నది ఈ విధంగా అయిందనమాట. సో దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని కొంచెం చల్లారే వరకు చల్లారనిద్దాము. ఈలోపు డీప్ ఫ్రై చేయడానికి కళాయి కూడా పెట్టేసుకుని ఆయిల్ కూడా హీట్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు గణేషునికి నీళ్ళు తీసేసుకుందాం. పక్కన పెట్టేసుకుని నేనైతే అరిటాకులు తీసుకున్నాను వీటిని చేసుకోవడానికి. దీనికి కొంచెం ఈ విధంగా ఆయిల్ రాసుకొని దీని మీద మరీ పలుచగా ఒత్తుకోకూడదు, కొంచెం మందంగానే ఒత్తుకుని కాగే ఆయిల్లో వేసేయండి. దీన్ని అరిసెలకి నొక్కినట్టు నొక్కుకోకూడదు అనమాట. ఊరినే కొంచెం ఇలా గరిటతో ప్రెస్ చేసేసి పక్కనున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎలా పొంగాయో కొబ్బరి బూరెలు అయితే. ఈ విధంగా మొత్తాన్ని ఫ్రై చేసేసుకోవాలి అన్నిటి. నేను కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. మీరు కూడా ఈ సంక్రాంతికి ట్రెడిషనల్ వంటలు కొబ్బరి బూరెలు అయితే తయారు చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్ వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you guys.